పోతన ఉత్సవాలలో నన్ను వరంగల్ పిలిచారు. పిలిచి ఆ శతావధానం చేస్తున్నాను. అప్పుడు కూడా అంతే, ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల వయస్సు నాకు. కాళోజీ నారాయణరావు గారు ప్రజాకవి, చాలా మహానుభావుడు, చాలా పెద్దవాడు. సభకు తీసుకురాగానే, ఇందాక మీకు చెప్పాను తిరుపతి వెంకట కవులు ఇవన్నీ, సభలోకి తీసుకురాగానే ఎవరయ్యా అవధాని అన్నాడు ఆయన. అంటే ఇదిగో ఈయనేనండి అని చూపించారు. చాలా సన్నగా ఉండేవాడిని, ఇప్పుడు పెద్ద లావు ఉన్నానని కాదు, అప్పుడు ఇంకా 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 సన్నగా ఉండేవాడిని. ఉంటే ఏంటి నువ్వా అవధాని అన్నాడు ఆయన నన్ను ఇట్లా చూసి. అంటే అవునండి అన్నాను. అంటే ఏమయ్యా తిరుపతి వెంకట కవులు కూడా ఇద్దరు, కొప్పరపు కవులు ఇద్దరు, నువ్వేంటి ఒక్కడివే వచ్చావు అవధానం చేయడానికి అన్నాడు. గుండెల్లో రాయబడింది, నిజంగా ఇట్లా రాకూడదేమో, చెయ్యకూడని అపరాధం చేశానే దేవుడా, మరి ఇప్పుడు ఎవరు నాకు సహాయము అని అనుకుని చాలా ఇదైపోతూ ఉన్నాను. సరే అందరినీ పిలిచారు, వేదిక మీదకి నన్ను పిలిచారు. పిలిస్తే మామూలుగా ఈ కన్నులు బైర్లు క్రమ్మడము, స్పృహ తప్పి పడిపో ఇలాన్నీ వినటమే తప్ప మొదటిసారి ప్రథమ అనుభూతము అది, మొట్టమొదటిసారి అనుభవంలోకి వచ్చింది. అలా అయిపోయి ఏమేమో నాకు నేనే అయిపోతూ ఉన్నాను. కానీ పరాదేవత అమ్మవారి యొక్క కృప మెండు ఈ ఉపాధి యందు, ఆమె దయ చాలా గొప్పది. నాకు ఇట్లా చూడగానే ఏదో ఒక వీణ ఇలా నా గొంతులో దిగుతున్నట్లుగా నాకు భావన. నా కవిత్వము ఏదైనా నా నోటి వెంట ఒక అక్షరము పలికినది అంటే నాకు అనుభవవేద్యమైతే తప్ప, అనుభవ విదితమైతే తప్ప అది నేను అక్షరబద్ధం చెయ్యలేను. నా జీవలక్షణం అది. నాకెప్పుడైతే కనప కనిపించినదో, అమ్మను నమ్ముకుంటిని అహమ్ము ఇహమ్మును మాని పూనికన్. అమ్మను నమ్ముకుంటిని, ఎవరిని నమ్ముకొని వచ్చావు రాను ఒక్కడివి ఇలా. శాలువా కూడా బరువు, ఇప్పుడేదో రెండు వేసుకున్నాను పర్వాలేదు, ఒకటి వేసుకుంటే కూడా పడిపోతామేమో అన్నంత బలం ఆనాడు. అమ్మను నమ్ముకుంటిని అహమ్ము ఇహమ్మును మాని పూనికన్, అమ్మలగన్న ఎట్టి ముగురమ్మల మూలపుటమ్మనున్ సుగీతమ్ముల సత్కవిత్వముల ధారలుదారత ఉగ్గుపాలుగా గొమ్మని పోసినట్టి రసఘూర్ణ వితీర్ణ సువర్ణ వర్ణయౌ అమ్మను నమ్ముకుంటిని. ఇమ్మహనీయ భారముల నేనిక మోయగలేనటంచు కంఠమున కచ్చెపిన్ నిలిపి నా మృదు భాషల పల్లవించు వ్యాజమ్మున సుస్వరావళి నిషిక్తము చేసిన ఎట్టిదైన మా అమ్మను నమ్ముకుంటిని.
సమ్మిళదార్ద్రభావ వచసా మనసా పదే పదే రమ్మని చేరబిల్చుయు శిరమ్ము ఉరమ్మున జేర్చునట్టి మా అమ్మను నమ్ముకొంటిని. అమ్మను అమ్మనంచు హృదయమ్మున పమ్మిన సత్యదీక్షతో సొమ్ములు గిమ్ములున్గొనక చొక్కి శరీరము వాయకుండ ఏ సమ్మెట పోటులన్బడక సద్గతి శ్రీహరి భక్తి తత్వరాజ్యమ్మున రాజరాజుగ తుషారపటీర మరాళ కీర్తి అయి కొమ్ముల క్రుమ్ము గిత్తలను కోలను బట్టి పొలాల సౌరులో దుమ్ములు ధూళి బూసికొని దుక్కిట దున్నుట చేజనించులే చెమ్మట ధారలే కవన చిత్రణమందున సారధారలంచు అమ్ముని ముఖ్య సన్నిభుడు అహంకృతి దూరుడు ఆర్ద్రచిత్తుడౌ బమ్మెరపోత రాజకవి భాగవతంబు జగత్శుభార్థమై క్రమ్మిన కారు చీకటుల కాలమునందున మానవాళికిన్ చిమ్మిన లేత వెన్నెలల సీతమయూఖుని రేఖవోలే ఏ అమ్మను నమ్మి చేసే అనయమ్ము నయమ్ము ప్రియమ్ము మీర ఆ అమ్మను నమ్ముకుంటిని మహాజనులారా గ్రహింపుడీ సభన్.